హాయ్ అండి, ఎలాగున్నారు అందరూ? అందరికీ నమస్కారం అండి. కార్తీక పురాణము 8వ భాగం అండి. ఇందులో మనం చేయవలసిన పూజలు ఏమిటి, చేయవలసిన దాన ధర్మాలు ఏమిటి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ప్లీజ్ అండి, ఒకే ఒక లైక్, మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుందండి. కార్తీక మాసంలో 8వ రోజు చేయవలసిన దాన ధర్మాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాము. 8వ రోజు శుద్ధ అష్టమి. ఈ రోజు గోకులాష్టమి. గోపూజన చేయాలి. గోదానము చేసినా చాలా మంచిది. దుర్గాదేవిని పూజించాలి. ఉల్లిపాయలు, ఉసిరికాయలు వంటివి తినకూడదు. స్వయం పాకముతో బ్రాహ్మణులకు స్వయం పాకంతో వస్త్రదానం కూడా చేయాలి. 8వ రోజు చేయవలసిన పూజలు: శ్రీహరి నామస్మరణ చాలా మంచిది. వశిష్ఠుల వారు చెప్పినదంతా విని, మహానుభావ, తమరు చెప్పిన ధర్మములన్నిటినీ శ్రద్ధగా విన్నాను. అందులో ధర్మం ఎంతో సూక్ష్మమని, పుణ్యం అతి సులభంగా వచ్చునని చెప్పారు కదా. అవన్నీ నది స్నానము, దీపాదానము, ఫలదానము, అన్నదానము, వస్త్రదానము వలన వస్తుందని మీరే చెప్పితిరి కదా. కానీ ఇప్పటి స్వల్ప ధర్మము చేతనే మోక్షము లభించినందువలన యజ్ఞయాగాలు చేసిననే పాపాలు పోవని మీ వంటి ముని శ్రేష్ఠులే చెబుతున్నారు కదా. మరి తమరు ఇది సూక్ష్మంలో మోక్షముగా చెప్పినందుకు నాకు ఆశ్చర్యం కలుగుతున్నది. దుర్మార్గులైన కొందరు సదాచారములను పాటించక వర్ణ సంకరులై మహాపాపములు చేశారు కదా. ఇంత తేలికగా మోక్షము పొందితే చాలా ఆశ్చర్యంగా ఉన్నది. వజ్రపు కొండను గోటితో పెగిలించినటువంటిది కదా నాకు తోచుచున్నది. కావున దీని మర్మము విడమర్చి వివరంగా నాకు తెలియజేయండి అని ప్రార్థించారు. అవన్నీ జనక మహారాజు ఇలా ప్రార్థించారు. అంతట వశిష్ఠుల వారు చిరునవ్వుతో, రాజా, నీవు అడిగిన ప్రశ్న సముచితంగానే ఉన్నది. వేద వేదంగాలలో కూడా సూక్ష్మ మార్గములు చాలా ఉన్నాయి. అవి ఏమనగా సాత్విక, స్వార్థిక, రాజస, తామసములు అనే ధర్మములు 3 రకాలు. స్వాధికమనగా దేశకాల పాత్రలు మూడును సమకూడిన సమయాలలో సత్వమును గుణము జనించుట, ఆ ఫలమంతను పరమేశ్వరునికి అర్పించి మనోవాక్యాయ కర్మలచే చేసిన ధర్మము సాత్విక ధర్మము. అది సమాప్త పాపములను నాశనం చేసి పవిత్రులను చేసే దేవలోక భూలోకాలలో సుఖాలను కలగజేస్తుంది. సాత్విక ధర్మము ఆచరిస్తూ పుష్కరాలయందు, పుణ్యనదులలో మరియు పుణ్యకాలమున యందు, దేవాలయముల యందు వేదముల పఠించి సదాచారులై కుటుంబీకుడైన బ్రాహ్మణునకు ఎంతో కొంత స్వల్ప దానమైనను చేసిన, లేక ఆ నది తీరమునందు ఉన్న దేవాలయాలలో జపము తపము మొదలగునవి చేసిన విశేష ఫలములు పొందుదురు. రాజస ధర్మము అనగా ఫలాపేక్ష కలిగి శాస్త్రోక్ష విధులను విడిచి చేసిన ధర్మము. ఆ ధర్మము పునర్జన్మనకు కారణమై కష్ట సుఖాలు కలిగించును. తామస ధర్మమునుగా సాక్షోక్త విధులను విడిచి దేశకాల పాత్రలు సమకూడని సమయమున డాంబికమునకు చెయ్యు ధర్మము. ఆ యొక్క ఎలాంటి ధర్మము ఫలమును ఇవ్వదు. దేశకాల పాత్రము సుముఖుడి నప్పుడు తెలిసినా కానీ తెలియక కానీ ఏ స్వల్ప ధర్మము చేసినను గొప్ప ఫలమును ఇచ్చును. అనగా పెద్ద కట్టెల గుట్ట చిన్న అగ్గి పుల్లలతో భస్మమైనట్టు శ్రీమన్నారాయణుని నామము తెలిసి కానీ తెలియక కానీ ఉచ్చరించినంత అంటే చదివినంత మాత్రాన వారి సకల పాపములు నశించి ముక్తిని పొందుతారు. దానికి ఒక కథ చెప్తాను విను. పూర్వము కన్యాకుజుము అను పట్టణమున 4 వేదములు చదివిన సత్యవ్రతుడనే ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. అతనికి సకల సద్గుణాల రాశి అయిన హేమవతి అను భార్య ఉన్నది. వారికి చాలా కాలమునకు లేక లేక ఒక కుమారుడు జన్మించాడు. అతనికి ఆశామిషుడని పేరు పెట్టి అతి గారాభముగా పెంచుచుండిరి. ఆ బాలుడు దినదిన ప్రవర్తనమునకు అది గారాభము వలన దుష్ట సహవాసము చేశాడు. విద్యను అభ్యసించక, బ్రాహ్మణ ధర్మమును పాటించక, పెద్దలను గౌరవించక తిరుగుచుండెను. ఆ విధముగా కొంతకాలమునకు యవ్వనముగా రాగా కామాంధుడై మంచి చెడ్డలు మరిచి యజ్ఞోపవితాన్ని తెంచి మద్యము సేవిస్తూ పిల్లలు ఉన్న ఒక ఎరుకలశాని స్త్రీని వలచి నిరంతరము ఆమెతోనే కామక్రీడలతో మునిగి ఇంటికి కూడా రాకుండా తల్లిదండ్రులను మరిచి ఆమె ఇంటనే కాలం గడుపుతుండెను. రాజా, అతి గారాభము ఎలాంటి పరిణామాలకు దారి తీస్తుందో కదా. తమ బిడ్డలపై ఎంత అనురాగమో ఉన్నను పైకి తెలియపరచక చిన్ననాటి నుంచే వారికి అదుపు అజ్ఞానాలతో ఉంచకపోతే ఈ విధంగానే జరుగును. కావున ఆజామిలుడు కులభ్రష్టుడుగా కాక అతని బంధువులను అతనిని కులము నుండి వెలవేశారు. అందుకు ఆజామిషుడు వేట తన వృత్తిగా చేసుకుని పక్షులను జంతువులను చంపుతూ కిరాత వృత్తిలో జీవించుచుండెను. ఒక రోజున ఆ ఇద్దరు ప్రేమికులు అడవిలో జంతువులను వేటాడుతూ ఆ స్త్రీ చెట్టును ఎక్కి తేనెపట్టు తీయటకు ప్రయత్నించగా కొమ్మ విరిగి క్రిందపడి ఆమె చనిపోయింది. ఆసామిసుడు ఆ స్త్రీ పైబడి కొంతసేపు ఏడ్చి తరువాత ఆ అడవిలోనే ఆమెను దహనము చేసి ఇంటికి వచ్చాడు. ఆ ఎరుకల స్త్రీకి అంతకు ముందే ఒక కుమార్తె ఉన్నది. కొంతకాలమునకు ఆ బాలికకు యుక్త వయస్సు రాగా కామాంధకరమునై కన్ను మిన్ను కానక అజామిసుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతో కూడా కామక్రీడలు జరిపి ఇద్దరు బిడ్డలకు తల్లి అయినది. ఆ ఇద్దరు పురిటిలోనే మరణించారు. మరలా ఆమె గర్భము ధరించి ఒక కుమారుని కన్నది. ఆ బాలునికి నారాయణ అని పేరు పెట్టి ఒక క్షణమైనను ఆ బాలుని విడవక ఎక్కడకు వెళ్ళినా వెంట పెట్టుకొని వెళుతూ నారాయణ నారాయణ అని ప్రేమతో పెంచుచున్నాడు. కానీ నారాయణ అనే స్మరించినచో తన పాపాలను నశించి మోక్షము పొందవచ్చునని మాత్రము అతనికి తెలియదు. ఈ విధంగా కొంతకాలము జరిగిన తరువాత అజామిషునకు శరీర పుటత్వము తగ్గి మంచము పట్టి చావుకు సిద్ధంగా ఉన్నాడు. ఒకనాడు భయంకరమైన ఆకారాలతో పాశము మొదలైన ఆయుధములను ధరించి యమభటులు ఎదురుగా వచ్చారు. వారిని చూసి ఆశామిషుడు భయముతో కుమారుని పైనున్న ప్రేమతో, కుమారునిపై ఉన్న ప్రేమతో ప్రాణములు విడవలేక నారాయణ నారాయణ అంటూ ప్రాణాలు వదిలాడు. ఆశామిషులు నోట నారాయణ అను శబ్దము వినబడగానే యమభటులు భయంతో గడగడ వనకసాగిరి. ఆ సమయంలోనే దివ్యమంగళకారులకు శంఖచక్ర గదాధరులై శ్రీమన్నారాయణుని దూతల విమానములలో అచ్చటికి వచ్చి, ఓ యమభటులారా, వీడు మావాడు, మేము ఇతనిని వైకుంఠంనకు తీసుకొని పోవుటకు వచ్చితిమి అని చెప్పి ఆశామిషులను విమానంనకు ఎక్కించి తీసుకొని పోవుచుండగా యమదూతలు, అయ్యా మీరెవరు, ఎచటి నుండి వచ్చారు? వీడు అతి దుర్మార్గుడు, ఇతనిని నరకమునకు తీసుకొని పోవుటకు మేము ఇచ్చటికి వచ్చాము, కావున వారిని మాకు అప్పగించండి అని కోరగా విష్ణుదూతలు ఈ విధంగా అన్నారు. స్కందపురాణము 8వ భాగము సమాప్తమండి. మిగతా కథ నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము.